ఈ ఇందిరమ్మ ఇల్లు చేయంగా కొంతమంది కార్యదర్శుల కథ చూస్తుంటే ఉత్తర చూసి ఎత్ర గంప అన్నట్టే ఉన్నది కథ. దూపతోటి ఉన్నోళ్లకు సల్లటి కూల్ డ్రింక్ దొరికినట్టే అవుతుంది. జనాలకు సర్కారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే వాళ్ళ ఇంట్లో గల్లపెట్ట నింపుకునేందుకే పెద్ద పెద్ద హుండీలు పెడుతున్నారు కొంతమంది కార్యదర్శులు. జిఎస్టీ స్లాబులు ఉన్నట్టే లంచాలకు కూడా స్లాబులు ఫిక్స్ చేసి మరీ వసూలు చేస్తుర్రట.
ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు మంజూరు చేస్తేందుకు లంచాలు అడుగుతున్న కొందరు కార్యదర్శుల కథలు చూసి దొంగల చేతికి తాళాలు ఇచ్చిరని గుస్సా అవుతున్నారట బాధిత పబ్లిక్. నీరటైన మడెండ పెట్టుకోడన్నట్టు కొందరు సర్కారు నౌకర్లు చేసేటోళ్ళు రోజు జేబుల పికపిక నిండే కలెక్షన్ లేందే ఇంటికి పోరు కదా. అగో అదే బాపతున్నాడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎంజమూరి వెంకయ్య. ఈ ఊరికి నూట యాభై ఏడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనాయట. ఇండ్లు పునాది వేసినాక పునాది బిల్లు, బేస్మెంట్ బిల్లు, గోడల బిల్లు, సజ్జల బిల్లు, స్లాబ్ బిల్లు అని ఇట్లా స్టేజిని బట్టి బిల్లులు మంజూరు చేస్తున్నది కదా సర్కారు. అయితే అగో అదే బంగారు బాతుగుడ్డు లెక్క మారింది కొంతమంది ఆఫీసర్లకు. ఇందిరమ్మ ఇండ్లకు బిల్లులు మంజూరు కావాలంటే ఒక్కొక్క లబ్ధిదారు నుంచి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నాడట ఈ కార్యదర్శి.
ఏంటంటే నా బిల్లు ఆపకండి సార్, ఇప్పుడు చిన్న అదే
ఆపను ఆపను. నువ్వు కూడా ఎప్పటికప్పుడు వచ్చి మంచిగా ఇది చేస్తుంటే మంచిగా ఇది ఉంటుంది.
నేనేమన్నా అన్నానా సార్ నీకు?
అదే తొందరగా కానీ కానీ అవసరం
తీసుకురాలే సార్, నేను పోయి తీసుకొస్తాను సార్.
తీసుకురాపో, తీసుకుని రా.
అదే తీసుకొని వస్తాను. మరి శాఖలకు కానీ ఇళ్ళకి కానీ అదే అదే తెలియదు.
ఎవరికి ఏం లేదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు నువ్వు ఎవరు లేనప్పుడే తొందర పోయి రాపో.
అదే మీరు ఎవరికి చెప్పబాకు సార్ అంటున్నాను.
ఎవరికి చెప్తానే భలేగా ఉన్నావు, ఎందుకు చెప్తా? నువ్వు చెప్పాలి, నేనేం చెప్తా, నాకేం అవసరం?
నా నేను నేను భయపడతా సార్ దీనికన్నా.
నువ్వు తొందర పోయిరా, తొందర పోయిరా.
సరే సార్.
అగో గంత ఇచ్చుకోలేనయ్యా దయసూడు అంటే నీకు బిల్లు కావాలంటే నాకు పైసలు ఇవ్వాల్సిందేనని చెప్పి బెదిరిస్తున్నాడట. అరే నేను ఒక్కనే తీసుకొని పోయా దీంట్లో ఏఈడిఈలకు కూడా పాలియాలి నేను అని చెప్పి లంచాలు మింగుతున్నాడట ఈ కార్యదర్శి. అంతేనా అన్న చెప్పు ఏమన్నాడో?
కార్యదర్శి నాకు ఇరవై వేలు అడిగిండు. ఇరవై వేలు అడిగితే నేనేం చెప్పినానంటే నాకు అంత తెలియదు సార్, నా నలుగురు పిల్లవాళ్ళు, నా ఇల్లు ఎక్కువ కూడా లేదు కదా సార్, నేను ఎందుకు ఇవ్వాలి ఇరవై వేలు నేను అన్నా. నేనంటే ఇవ్వాల్సిందే తప్పదు అన్నాడు.
మరి నువ్వు ఇస్తా అన్నావా పైసలు?
తెస్తున్నావా తేట్లేదా, తెస్తున్నావా తేట్లేదా అని. అప్పుడు నేను నేడు జిల్లా పోతున్నా, నేడు జిల్లా డబ్బులు తీసుకొని రా, నేను ఆడ నీకు ఫోన్ చేస్తాను, ఏడ ఇవ్వాలో ఆడ ఇస్తాను నీకు, నీకు ఫోన్ చేస్తా అన్నాడు. అందుకే నేను ఈ అంత రభస ఎందుకు, ఆయనకి ఇరవై వేలు ఇచ్చేది ఎందుకు, ఆ ఇరవై వేలు నాకు సులభ పడుద్ది అని కలెక్టర్ కాడికి.
విన్నారు కదా అదట ముచ్చట. చక్కగా కలెక్టర్ తానికి పోయి ఫిర్యాదు ఇచ్చిండట స్వామన్న. ఇక కలెక్టర్ సార్ సీరియస్ అయిపోయి కార్యదర్శి మీద ఎంక్వైరీకి ఆర్డర్ వేసిండు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుంచి ఎవడన్నా పైసలు డిమాండ్ చేస్తే అస్సలే ఊకోమని క్రిమినల్ కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చిండు కలెక్టర్ సారు. చూసిరు కదా, మిమ్ములో కూడా గిట్లనే ఎవరన్నా ఆఫీసర్లు లంచాలు అడిగితే చక్కగా ఏసీబోలకు ఫిర్యాదు ఇచ్చి పట్టియాలే. వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు నెంబర్ ఫోన్ కొట్టి ఎవ్వలైనా ఫిర్యాదు ఇవ్వచ్చు ఏసీబోలకు.